ఫ్రెండ్స్, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా అలాగే ఆయనకి ఇచ్చిన శాఖలకి ఛార్జ్ తీసుకున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారితో నేను చాలాసార్లు కలిశాను. ఆయన సినిమాలో హీరోగా ఉన్నప్పుడు ఆయనతో నేను కలిశాను. ఇప్పుడు ఆయన రాష్ట్రంలోనే ఒక రాజకీయంగా ఒక పెద్ద పోస్ట్లో ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి, అలాగే కొన్ని శాఖలకి మంత్రిగా. నిజంగా ఆయనకి ఇచ్చిన బాధ్యతని చక్కగా నిర్వర్తించి చాలా చాలా మంచి పేరు తెచ్చుకోవాలని అలాగే ఆయనకి నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Congratulations sir. మీరు డెఫినెట్గా మీరు మీ మంచి మనసుతో రాష్ట్రాన్ని చక్కటి బాటలో నడిపిస్తారని, మా అందరికీ మంచి రోజులు కల్పిస్తారని కోరుకుంటున్నాను. Once again congratulations sir. మీ కష్టానికి తగ్గ ఫలితం ఆ భగవంతుడు కల్పించాడని అనుకుంటున్నాను. ఇది రాజకీయంగా పార్టీలకు సంబంధించో కాదు, ఒక వ్యక్తిగా, ఒక హ్యూమన్ బీయింగ్గా మీరు పడ్డ కష్టాన్ని చూసి నేను అంటున్నాను. Thank you so much sir. Once again congratulations. God bless you sir.